భారతీయ సాంప్రదాయంలో వివాహానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ పెళ్లి వేడుకలకు దేవతలు కూడా వస్తారు. పెళ్లికి వచ్చే దేవతలు ప్రప్రథముగా గణపతి పూజ జరుగుతుంది కాబట్టి వినాయకుడు వస్తాడు. ఆయన తన పూజనందుకొని నిత్య నిత్య కళ్యాణ పచ్చతోరణంతో జరుపుకునే శ్రీ మహావిష్ణువు ఆయన భార్య లక్ష్మీదేవితో సహా వేదిక వద్దకు పంపించి మరీ వెళ్తాడు గణపతి. ఆ విష్ణువే మన పెళ్లి వేదిక మీద ఉండే కలశములో ఉండి సర్వ వివాహాన్ని గమనిస్తూ ఉంటాడు. విష్ణువు వస్తున్నాడనే సమాచారాన్ని ముందుగా గరుత్మంతుడు అందరి దేవతలకు చెప్పేస్తాడు. దానితో విష్ణువుకు స్వాగతం పలికేందుకు విష్ణువు రాకకి పెళ్లి వేదిక వద్దకు అష్టదిక్పాలకులు అందరూ వచ్చేస్తారు. వీరి వీరి దాసానుదాసులు, భక్తులు, వైకుంఠ కైలాస నివాసులు అంతా రానే వస్తారు. వారి వారి ధర్మపత్ని సమేతముగా వశిష్ఠ, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, కశ్యప, జమదగ్ని అనే సప్త మహర్షులు వచ్చి ఆశీర్వదిస్తారు. శాస్త్రోక్తమైన మంత్రపూర్వక వివాహానికి నిస్వార్థముగా ఇందరు దేవతలు ఋషులు వచ్చి ఆశీర్వదిస్తారంటే వివాహాన్ని మంత్రపూర్వకంగా వద్దంటే ఎలా? ఎంత కోల్పోతామో కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.